రాజైన హీరాం తన తండ్రికి బదులుగా సొలొమోను పట్టాభిషేకము నొందెనని విని సంతోషముగా తన సేవకులను సొలొమోను నొద్దకు పంపెను. హీరాము ఎప్పటికీ దావీదుతో స్నేహముతో ఉండెను. దావీదునకు హీరాం అను ఈ రాజు ఎన్ గొప్ప స్నేహితుడు, సొలొమోనుకును గొప్ప సహాయకుడు, స్నేహితుడు. సొలొమోన్ పట్టాభిషేకం నొందెనని విని ఇంత గొప్ప జ్ఞానం కలిగిన కుమారుణ్ణి దేవుడు దావీదుకి ఇచ్చెను అని దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాడు. సొలొమోను దేవుని ఆలయమును కట్టటానికి, మందిరమును కట్టటానికి సహాయము అడిగినప్పుడు ఎంతో సంతోషపడి దేవదారు మ్రానులను, సరళపు మ్రానులను సొలొమోన్ దావీదు యొక్క ఇద్దరు కోరిక చొప్పున ఈ మ్రానులను సొలొమోను నొద్దకు పంపుతాడు. దేవుని ఆలయములో నిర్మాణములో హీరాము అన్నటువంటి ఈ రాజు ఎంతో గొప్ప సహాయకుడనై ఉన్నాడు. రాజైన సొలొమోన్ కోరిన విధముగా దేవదారు మ్రానులను, సరళపు మ్రానులను పంపుతూ వస్తాడు. ఎంతో గొప్ప స్నేహభావముతో సొలొమోను నొద్ద నడుచుకుంటాడు. హీరాము ఒక గొప్ప స్నేహితుడు అని చెప్పవచ్చు. దేవుని పనిలో ఆనందించువాడు, దేవునిని పరలోకమందున తండ్రిని మహిమపరచువాడు. సొలొమోనుకు ఎంతో స్నేహభావంతో ఉన్న గొప్ప వ్యక్తి. ఆమెన్.